శుభం భూయాత్. పంచమ స్థానము శుద్ధి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు, సత్సంతానం గురించి మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే సంతానం, మగ సంతానము, ఆగ సంతానం. ఇక్కడ మళ్ళా మనకు ఒక విశేషమైన స్థితి ఉంది. ఆడ సంతానము అంటే స్త్రీమూర్తి అనగానే అమ్మవారితో సమానంగా చెప్తారు, సంతానం కింద చూడరు. మగ పిల్లవాడిని మాత్రం వంశోద్ధారకుడి కింద చూస్తుంటారు. అమ్మవారు సాక్షాత్ అమ్మవారుగా చూస్తారు ఆడపిల్లని. అంచేత సంతానం వంశోద్ధారకుడు, వంశవృక్షం నిలబెట్టేవాడు మగవాడు అని అంటుంటారు కాబట్టి మన శాస్త్రం చెప్పుకున్నాం. కాబట్టి అటువంటి వ్యక్తి సరి అయిన వ్యక్తి, మనకు సరి అయిన పిల్లడు మనకు కలగాలని చెప్పి చేసే దృష్టిలోనే ఈ వివాహం అనే వ్యవస్థని మనకు ఆరంభించి ఉన్నారు. అంటే వంశాన్ని నిలబెట్టేటట్టుగా జరగాలని చెప్పి ఆ జరిగే సమయంలో ముహూర్త బలానికి దృష్టిలో పెట్టుకుని, లగ్నాన్ని దృష్టిలో పెట్టుకుని వివాహం చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్న గ్రహాలలోని పంచమ స్థానం ఇద్దరికి ఏ విధంగా ఉందో చూసుకుని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పంచమ స్థానాన్ని శుద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు సత్సంతానం కలగడానికి అవకాశం. దీనికి ఒక మంత్రం ద్వారా, ఒక రత్నం ద్వారా, ఒకరి కర్మల ద్వారా ఈ సంతానం కోసం చేసే ప్రయత్నం చేస్తారు. చాలామందికి వివాహ అనంతరం సంతానం కలగక బాధపడుతున్న వాళ్ళు ఉంటుంటారు. చాలామందికి కవల పిల్లలు కూడా పుట్టినట్టుగా కనబడుతుంటుంది ఈ పంచమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క ప్రభావం వలన. ఎన్ని ప్రయత్నాలు చేసినా, విశ్వ ప్రయత్నం చేసినా సంతానం కలగక బాధపడుతూ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చినా సంతానం లేకుండా జీవన విధానం గడపడానికి ప్రయత్నం అవుతున్నట్టుగా మనం చూస్తుంటాం. ఇది ఏంటంటే మళ్ళా పూర్వజన్మ సుకృతం దుఃకృతం అంటాం. వాళ్ళు ఆ విధంగా ఉండి వాళ్ళకి రేపు ఉదయం కర్మ సిద్ధాంత ప్రకారంగా చేయవలసిన కర్మలు చేయడానికి సరైన స్థితి లేక బాధపడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే మన హైందవ సాంప్రదాయం అనుకోండి, హిందూ సాంప్రదాయం అనుకోండి, ఈ పుత్రోత్సాహం, పుత్రుల ద్వారా కలవలసిన కొన్ని కర్మలు జరగకపోతే అదొక బాధాకరమైన స్థితిగా మనం చెప్పుకుంటాం. అటువంటి పరిస్థితుల్లో కూడా మనకేం చెప్తున్నారంటే పంచమ స్థానాన్ని ఏ విధంగా శుద్ధి చేయాలి, శుద్ధి చేస్తే ఏ విధమైన సంతానం కలుగుతుంది, ఆ సంతానం వల్ల మనం యోగాన్ని ఏ విధంగా పొందాలి, ఇదంతా ప్రతి ఒక్క జీవన విధానంలోని మోక్ష మార్గం మాట్లాడేది ఒకటి కేతు అయితే సంతానం కలగడం అనేది ఒక మహా ఎత్తుగా మన పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మోక్షం పొందాలన్నా ఆఖరికి పుత్రుల ద్వారా కలవలసిన మోక్షం కానీ కలగనప్పుడు ఆ మోక్షానికి ఫలితం కూడా ఉండదు. ఆత్మ ఇక్కడే తిరుగుతుంటుంది. అంచేత సంతాన పంచమ స్థానానికి అది విశేషమైన స్థితి ఉందని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఈ విశేషమైన స్థితి ఉన్న పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు మంత్రం ద్వారా ఒక సాధకుడిగా, ఒక ఉన్నతమైన అంశాలతో కూడిన ఉన్నతమైన భావాలతో కలిగిన వ్యక్తులు అంటే సంతానంగా కలగడానికి కేతువుకు సంబంధించిన గణపతి ఆరాధన చేసుకుంటే డెఫినెట్గా సత్సంతానం కలగడానికి అవకాశం ఉందని చెప్తాం. పంచమ స్థానే మోక్ష మార్గం అని చెప్పి అన్నారు కాబట్టి ఆ పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రాన్ని, రత్నధారాన్ని కర్మలు చేసుకుని పోతే రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతామని చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.